కమిషన్ నియామకం చాలా ప్రీమెచ్యూర్, అది ఇప్పుడు చేయకూడదు. ఫస్ట్ కులగణన చేపట్టండి, ఏ కులం ఎంతో తేల్చండి. తర్వాత ఎకనామిక్ డేటా మీద ఎంపెరికల్ డేటా గ్యాదర్ చేయండి. ఎకనామిక్ డేటా అంటే ఎన్ని ఉద్యోగాలు ఎవరికి, ఎన్ని కులానికి, ఏ కులానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఏ కులానికి ఎంత భూమి ఉంది, ఏ కులానికి ఎంత ఆస్తి ఉంది, ఏ కులానికి మరి కొంత రిచ్నెస్ ఉంది, ఏ కులం పేదరికంలో ఉంది, ఇవన్నీ కూడా డేటా తీయాలి. తీయాలంటే ఇంటింటి చేయాలి, ఇంటింటి గణన చేయాలి. ఇంతవరకు జనగణనే జరగల, సెన్సెసే జరగల. రెండు వేల పదకొండు డేటా ప్రకారంగా మీరు వెళ్తున్నారు తప్ప రెండు వేల ఇరవై ఒకటిలో సెన్సెస్ జరగాలి ప్రతి టెన్ ఇయర్స్. రెండు వేల ఇరవై ఒకటిలో చేయలేదు, రెండు వేల ఇరవై ఒకటిలో చేయకోకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా అయిపోతుంది. అంటే దాదాపు పదమూడు పదమూడు సంవత్సరాలు అయిపోయినా సెన్సెస్ చేయలే. సెన్సెస్ చేసినంత మాత్రమే తేలదు. నీకు సెన్సెస్ అంటే జనాభా ఎంత ఉందో చెప్తారు, కానీ జనాభాలో కులాల జనాభా ఎంత ఉందనే చెప్పాలి, కుల జనాభా చెప్పాలి, అంటే కులగణన చేయాలి. సో ఈ జనాభాలో వీళ్ళు మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, రెల్లు ఎంత ఉన్నారు, మరి మాస్టర్లు ఎంత ఉన్నారు, దాసులు ఎంత ఉన్నారు, ఈ కులాలన్నింటిని గురించి డేటా కావాలి. డేటా కావాలి అంటే యాభై తొమ్మిది కులాల డేటా కావాలి. దాన్ని బట్టే ఏదన్నా సరే ఆ కులాల గణన ఉంటే చాలు, మళ్ళీ కులంలో ఏది అభివృద్ధి చెందింది, ఏది అభివృద్ధి చెందలేదు అనే దానికి ఆ ఎకనామిక్ డేటా ఉండాలి. ఏమండి, ఎకనామిక్ డేటా లేకుండా కులగణన డేటా లేకుండా వర్గీకరణ చేస్తే మీరు ముందుకు పడతారు, వెంటనే కోర్టులు కొట్టేస్తాయి. కాబట్టి మీరు తొందరపడి వర్గీకరణ అనేది చేపట్టొద్దు. వర్గీకరణ ప్రక్రియ చేపట్టే ముందు కులగణన ప్రక్రియ మొదలెట్టండి, ఎక్కడ మరి ఎంపిరికల్ డేటా గణన మొదలెట్టండి. ఈ రెండు లేకోకుండా మీరు వెళ్ళినట్లయితే మీరు బొక్క బోర్ల పడతారు. ప్రభుత్వం ప్రభుత్వం తొందరపాటు చేయబడుతుంది, ఇది ముందే చెప్తున్నాం. ఒకవేళ మీరు గణన చేసి వెళ్ళినా మళ్ళీ మీరు ఎదిరిగా పోతే వర్గీకరణ ఇంత ఎక్సర్సైజ్ చేసినా అవసరం లేదనేది మా యొక్క డిమాండ్. ఇంత చేయాలా, కులగణన చేయాలి, వాళ్ళ ఎంపిరికల్ డేటా తీయాలి, వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ డేటా తీయాలి. ఇవన్నీ ఎక్కడవుతాయండి? ఇది అవసరమా? రెండోది, వర్గీకరణలో ఇటు తిరిగి మాదిగలకు తక్కువే వస్తుంది పర్సంటేజ్, ఎందుకంటే ఇక్కడ జనాభా మాలలు అధికంగా ఉన్నారు కాబట్టి మాలలకు మాదిగలకు తక్కువ వస్తుంది, మాలలకి ఎక్కువ వస్తుంది. మరి ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంలో వర్గీకరణ అవసరం ఏముంది? ఎక్కువ మాలలు ఉన్నటువంటి రాష్ట్రంలో మాదిగలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది? మందాకృష్ణ చేసేవన్నీ కూడా మాదిగ నష్టం చేసేటటువంటి ఆర్గ్యుమెంట్స్.
చమర్లు ఉత్తర భారతదేశంలో ఎవరు వర్గీకరణ కోరుకోవటం లేదు, వాళ్ళు మాకు వద్దు అంటారు. దేశంలో ఉన్న దళిత పార్టీలన్నీ కూడా వర్గీకరణకు వ్యతిరేకం. బహుజన సమాజ పార్టీ వ్యతిరేకం, ఆర్జేడీ వ్యతిరేకం, జేడీయూ వ్యతిరేకం, రామ్విలాస్ పాస్వాన్ పార్టీ వ్యతిరేకం, మరి అలాగే రామదాస్ అత్వాలే పార్టీ వ్యతిరేకం. కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ఇవాళ ప్రభుత్వంలో ఉన్న కూటమిలో ఉన్న పార్టీలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి వర్గీకరణ. మరి అలాంటప్పుడు మాకు ఈ రాష్ట్రంలో లేదా తెలంగాణలో వర్గీకరణ మాకెందుకు చేయాలి? దేశంలో ఎక్కడా లేని విధానం మాకెందుకు ప్రవేశపెట్టాలి మీరు? ఇది ఏమైనా పెద్ద వినూత్నమైన ప్రయోగమా? దళితుల్ని ఈ రకంగా వేధించడం కరెక్ట్గా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే దీనివల్ల మేము చాలా కష్టాలు పడ్డాం. గత గతంలో గతంలో మీరు చేసినటువంటి చట్టం వల్ల అనేక మంది ఉద్యమాల్లో ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది దెబ్బలు తిన్నారు, అనేక మంది అరెస్టులు అయ్యారు, అనేక మందికి ఉద్యోగాలు పోయాయి, అనేక మంది నానా చిత్రహింసలకు గురయ్యారు. మళ్ళీ అలాంటిది వస్తుందా? కులం కులం కొట్టుకుంటుంది, ఒక కులం మీద ఇంకో కులాన్ని ద్వేషం వహించి వాళ్ళిద్దరు కొట్టుకునేటటువంటి కులాల సంగ్రామంలాగా తయారవుతుంది, కులాల సంగ్రామంగా తయారవుతుంది. కానీ ఇది ఉద్యోగాల విభజన కాదు, కులాల విభజన. ఉద్యోగాల విభజన కాదు, కులాల విభజన, which is against the constitution. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అన్ని కులాలను కలిపాడు అంబేద్కర్ గారు. పదకొండు వందల కులాలని ఆయన ఐక్యం చేశాడు. మీరు కులాలను విభజిస్తున్నారు కాబట్టి ఇది తప్పు, ఇది ఎక్కడా లేదు విభజించమని. అందుకే అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ రాష్ట్రం కూడా వ్యతిరేకించమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కూడా వర్గీకరణ వ్యతిరేకించమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఏ రకంగానూ మంచిది కాదు, మాదిగలకు కూడా మంచిది కాదు, మాలలకు కూడా మంచిది కాదు. కాబట్టి కులాలని విడదీయకండి, అన్నదమ్ములుగా కలిసి ఉన్నటువంటి కులాలను అలాగే ఉంచండి. సపోజ్ మీ దృష్టిలో మీకు రాజకీయంగా వాళ్ళు మీకు ఉపయోగపడినట్లయితే, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లయితే మీరు ఏదైనా ఆర్థికమైనటువంటి సహాయాలు చేయండి. ఇప్పుడు కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధు అనేటువంటి పథకం పెట్టి ఇంటికి పది లక్షలు ఇచ్చాడు, ఇంటికి పది లక్షలు ఇచ్చాడు. మరి మాదిగలకు కూడా పది లక్షలు ఇవ్వండి, లేదా మాలకు కూడా ఇవ్వండి పది లక్షలు, ఎవరైతే బ్యాక్వర్డ్ ఉన్నారు అలాంటి పథకాలు చేయండి. కానీ రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ విధానాలను మాత్రం పంచొద్దు. మీరు ఆర్థిక సహాయం చేయండి, వాళ్ళకి స్కూల్స్ పెట్టండి, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయండి, వాళ్ళకి అన్ని విధాల ఈ కాంపిటీషన్లో మరి తట్టుకునే విధంగా వాళ్ళకి నాలెడ్జ్ పెంచండి. అంతేగాని రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఐక్య లేదా ఉమ్మడి వాటాని పంచడానికి వీలు లేదు.
సో పంచకండి. ఈ ప్రధానమైన డిమాండ్లతో రేపు మేము డిసెంబర్ పదిహేనో తారీఖున అఖిల భారత మాల సంఘాల జేఏసీ మరి నేను ఉప్పులేటి దేవిప్రసాద్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మాలల మహాగర్జన గుంటూరులో పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి డిమాండ్లని మరి మేము అక్కడ తీర్మానాలు చేస్తాం, ప్రభుత్వానికి పంపిస్తాం. కాబట్టి ఈ ప్రజా ప్రదర్శన వల్ల మరి ప్రభుత్వం కన్ను తెరవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం నిజం తెలుసుకోండి, మందాకృష్ణ చేసే అబద్ధపు ప్రచారాన్ని నమ్మొద్దు. కాబట్టి అతని దగ్గర ఏ రకమైన శాస్త్రీయ డేటా లేదు, ఇది తప్పుడు విధానం అని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు శాస్త్రీయంగా మీరు రీసెర్చ్ చేసుకోండి, రీసెర్చ్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి రండి. కాబట్టి ఇది ఎంత మంచి పద్ధతి, కాలం చెల్లినటువంటి వర్గీకరణ, ఇది కాలం చెల్లింది, దీనికి దీన్ని ఎవరు ఇప్పుడు ఆమోదించరు. కాబట్టి మీరు తప్పకుండా మా యొక్క డిమాండ్లు మీరు స్వీకరించి ఒక మంచి పద్ధతిలో మీరు వాళ్ళకి సహాయం చేయండి, లేదా మాకు కూడా సహాయం చేయండి. ఎందుకంటే మా కులం కూడా వెనకబడిపోయింది, మా కులంలో కూడా ఇంజనీరింగ్లు పీజీలు చేసిన వాళ్ళు కూడా కూలీనాలి పనులకు వెళ్తున్నారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. ఏదో కొంతమంది ఒకళ్ళు ఇద్దరు ఐఏఎస్ అయితే కులం అంతా బాగుపడిపోద్దా? కాబట్టి అది మంచి పద్ధతి కాదని చెప్పి సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మరి మా యొక్క సమావేశం ద్వారా మీకు తీర్మానాలు పంపిస్తాం, వాటిని పరిశీలన చేయండి. ఇప్పుడు మేము చెప్పినవన్నీ కూడా శాస్త్రీయబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, మరి అందరికీ అనుసరణీయమైనటువంటి మరి డిమాండ్గా మేము భావిస్తూ మీకు మీరు శ్రద్ధతో వీటిని పరిశీలన చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. గుడ్ బై, జై భీమ్. ఏం కొడతాం?